నా పెళ్ళి 1971 శుక్రవారం జరిగి ఫిబ్రవరి 7వ తారీఖున జరిగింది. ఇప్పుడు నా పెళ్లి రోజు 54 సంవత్సరాలు వెళ్ళి 55వ సంవత్సరంలో అడుగు పెడుతున్నా. అప్పటి నుండి ఇప్పటి వరకు సంసార వేదికలలో ఎన్నో నిమగ్నమై ఎంతో ఇది చేసుకొని చేసినాము. దానికి నా భార్య చాలా చాలా అంటే చాలా ప్రోత్సాహం చేసింది. ఆమె అర్ధాంగి అర్ధనారీశ్వరిగా నా జీవితంలో ఉండి ఇంతవరకు ఇన్ని విధాలుగా నడిపించుకొచ్చినాము. మా పిల్లలైనా, నా కోడళ్ళైనా, కొడుకులైనా, అల్లుళ్ళైనా, బిడ్డలైనా మాతో ఏకీభవించి చాలా వరకు మా సంసార బాధ్యతలను భాగం పంచుకున్నారు. ఇప్పటి వరకు మేము చాలా ఇది చేసినాం. అందుకనే ఒక విశేషముగా ఒక వ్యక్తి ఏమన్నాడంటే, మనిషికి మూడే జీవితాలు. పుట్టిన నాటి నుంచి పెళ్ళయ్యేంత వరకు దాకా కోతి బతుకట. ఇది పెళ్ళైన కానించేలి మొత్తం వయసు మళ్ళినంత వరకు గాడిద బతుకు. సంసారాన్ని ఎల్లదీయలేక మూతకోలు అవన్నీ చేసుడు, పెళ్ళిళ్ళు చేసుడు, వాడికి చాలా మూతకోలు, అది గాడిద బతుకు. ఇక అప్పటి నుంచేలి మళ్ళా చనిపోయేంత వరకు దాకా కుక్క బతుకు. ఎందుకంటే ఎక్కడికి పోతారో నాయనా అని నేను కొడుకులను అడిగితే, తమ్ముడు సార్ అదే నీకెందుకు అంటారు. అగో మన జీవితాలు ఇంకా మూడే. అందుకని ఆ మూడిట్లలో ఇప్పుడు మాకు పెళ్లి రోజులు అయిపోయినాయి, పుట్టినరోజులు అయిపోయినాయి, 75 సంవత్సరాలు గడిచినాయి. అప్పటి నుంచి ఇక ముందు జరగబోయేది ఏంటో ఇక భగవంతుడే నిర్ణయించాలి. కారు మబ్బులు గమ్ముకొస్తాంటాయి, కానీ చాలా వరకు ఇక ఈ మూడు భాగాలు ఎలా తీసినా ఒక్క భాగం ఆ భగవంతుని దయ.